పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రధాన అనుచరుడు, వైఎస్సార్సీపీ 24వ వార్డ్ కౌన్సిలర్ అచ్యుత శివప్రసాద్ బైకు దగ్ధం చేసిన గుర్తుతెలియని దుండగులు. నిన్న అదే 24వ వార్డులో వైఎస్సార్సీపీ జెండా దిమ్మెను తొలగించడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన అచ్యుత శివప్రసాద్. అదే రోజు అర్ధరాత్రి సమయంలో ఇంటి ముందు పార్కు చేసి ఉన్న బైకును పెట్రోల్ పోసి నిప్పంటించిన గుర్తు తెలియని దుండగులు. టిడిపి గుండాలే తన బైకును దగ్ధం చేశారని వాపోతున్న బాధితుడు.
మీకు తగిన బుద్ధి ప్రజలు చెప్తారు. ఏం అడ్డం ఉందని చెప్పి ఈ విధంగా జెండాలను పగలగొట్టడం అనేది చాలా దారుణమైన విషయం. ప్రజలందరూ కూడా ఇది గమనిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన కాడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అదేవిధంగా ఈ విధంగా.